భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలంగాణలో తిరుగులేని శక్తిగా ఎదుగుతోన్నది. మోదీ నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందని గమనించి ఈ మూడు పార్టీలు ఒక పన్నాగం పన్ని పోటీ చేయకపోవడమే కాదు, ఇవాళ బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ గౌతమ్ రావు గారు ఏదైతే బరిలో ఉన్నారో వారు గెలిచే అవకాశాలున్నాయి. మరి ఈ ప్రజాప్రతినిధులు ఓటర్లకు అవకాశం ఇస్తే అని భావించి ప్రజాస్వామ్యంలో ఇవాళ ఓటు వేయొద్దని చెప్పి పిలుపునివ్వడము నిజంగా చాలా ఇది హాస్యాస్పదంగా ఉన్నది. మరి కేటీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ ఏదైతే ఓటు ఆయుధం అనే దాన్ని హక్కుగా ఇచ్చారో ప్రజాస్వామ్యంలో, దానిని ఇవాళ కాలరాచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరి మన సాక్షిగా ఈ ఓటర్లందరూ కూడా మరి హైదరాబాద్ను కాపాడుకోవడానికి బీజేపీ అభ్యర్థి డాక్టర్ గౌతమ్ రావు గారిని ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.